అసలు పగోడికి కూడా ఇలాంటి ప్రాబ్లం రాకూడదని అంత బాధపడ్డ డ్రైవర్ అయితే. ప్రాబ్లం చాలా చిన్నదే కానీ బండి టూ డేస్ ఆగిపోయింది. చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసాడు ఈ డ్రైవర్. అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఆగింది, ఇవన్నీ తెలియాలంటే పూర్తిగా వీడియో అయితే చూడండి. ఎందుకంటే మీకు కూడా రేపు పొద్దున్న వెహికల్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం రావచ్చు. ప్రాబ్లం అయితే ఓడి ఎమ్ ఇదే అనుకుంటారు, కానీ పక్కా మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు నా వీడియోస్ చూసిన వాళ్ళు. అలాగే ఆ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఇలాంటి ప్రాబ్లం కానీ ఇది ఇలాంటి తప్పు చేయకూడదని కూడా తెలుస్తుంది. ఇప్పుడు దీనికి ఈ బండి అయితే టూ డేస్ ఆగిపోయింది. నిన్న నైట్ ఆగింది బండి. ఈ బండి ముందు రోజు ఆగితే తర్వాత రోజు నైట్ మనకు కాల్ వచ్చింది, బండి ఇలాగ ఆగిపోయింది. అలాగనే దానికంటే ముందు ఈ వెహికల్ దగ్గరికి ఒక ఇద్దరు ఎలక్ట్రీషియన్స్ వచ్చారు, చెక్ చేశారు. కానీ ప్రాబ్లం వాళ్ళకి ఓన్లీ బ్యాటరీ తీసుకొచ్చి బ్యాటరీ స్టార్ట్ చేశారంట. కానీ బ్యాటరీ కూడా బాగానే ఉంది అప్పటికి. సెల్ఫ్ కొట్టి కొట్టి బ్యాటరీ డౌన్ అయిపోవడం వల్ల బ్యాటరీ కూడా ఛార్జింగ్ ఇచ్చారు. అదంతా నిన్న జరిగింది. నిన్నంతా నైట్ బ్యాటరీ తీసుకొచ్చి సెల్ఫ్ కొట్టి కొట్టి ఇంజిన్ తిరుగుతుంది కానీ బండి స్టార్ట్ అవ్వట్లేదు. కానీ అక్కడ వచ్చింది ఓన్లీ బ్యాటరీ డౌన్ అని చెప్పి వచ్చి చెక్ చేసుకొని వెళ్ళారు. ఆ టైంలో కనీసం మనం చెక్ చేసుకోవాలని కొన్ని థింగ్స్ ఉంటాయి. మెకానిక్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఎవరి బండి దగ్గరికి వెళ్ళినా సరే ఫస్ట్ బండికి డీజిల్ వస్తుందో లేదా కన్ఫర్మ్ చెక్ చేసుకోవాలి. దానికంటే ముందు కస్టమర్ ఏది చెక్ చేసుకోవాలి, తాళం ఆన్ చేసినప్పుడు బండి కిందనే ట్యాంక్ ఉంటుంది, ట్యాంక్లోంచి మనకి ఫ్యూల్ పంప్ ఆన్ అయిన సౌండ్ వస్తుందో లేదా కన్ఫర్మ్గా చెక్ చేసుకోవాలి. తాళం ఆన్ చేసిన వెంటనే ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ అయితే కింద ట్యాంక్లో సౌండ్ వస్తుంది, గీయమని చిన్న సౌండ్ వినిపించదు. చేయి పెడితే వైబ్రేషన్ తెలుస్తుంది, లేదంటే సీట్ మీద ఇలా చెవి పెట్టినా మ్యాక్సిమం వైబ్రేషన్ తెలుస్తుంది. ఇది చెక్ చేసుకోకుండా <clears throat> మనం ఎన్నిసార్లు సెలప్ కొట్టినా సరే బండి స్టార్ట్ అవ్వదు. అలాగే బ్యాటరీ డౌన్ అయిపోద్ది, సెలప్ మోటార్ కంప్లైంట్లు వచ్చేస్తాయి, చాలా వచ్చేస్తాయి. మనం ఫస్ట్ థింక్ బండి ఒకసారి సెలప్ కొట్టినప్పుడు అవ్వట్లేదంటే దాన్ని ఎక్కువ ఎక్కువసార్లు కొట్టకూడదు. ఆల్రెడీ పా ఉన్న వీడియోస్ పెడతాను. ఎక్కువసార్లు సెలప్ కొట్టి కొట్టి బ్యా సెలప్ మోటార్లు పోయిన వెహికల్స్ కూడా ఉన్నాయి కంప్లైంట్. సో ఒకసారి సెలప్ కొడితే అవ్వట్లేదంటే ఫస్ట్ తాళం ఆన్ చేసి సీట్ దగ్గర కానీ బండి కిందన కానీ చేయి పెట్టి చూడాలి, మనకి వైబ్రేషన్ వస్తుందా, పంప్ ఆన్ అవుతుందా లేదని. ఒక్కోసారి పంప్ ఆన్ అవుతుంది కానీ డీజిల్ రాదు. అలాగే మన క్లస్టర్లోని డీజిల్ పాయింట్ చూపిస్తుంది కానీ డీజిల్ రాదు. ఆల్రెడీ నాది ఒక షార్ట్ వీడియో కూడా ఉంటుంది. ఇన్నోవా కార్కి డీజిల్ హాఫ్ ట్యాంక్ చూపిస్తుంది కానీ చొక్క డీజిల్ లేదు. సో దానిలాగా ప్రతి ఏదైనా వెహికల్స్ డీజిల్ ఫ్లోట్లో అయితే స్ట్రక్ అయిపోయి ఉంటాయి, ఆఫ్లోకి వచ్చి స్ట్రక్ అయిపోయి ఉంటాయి. ఆ టైంలో మనకి డీజిల్ చూపిస్తుంది కానీ మనకి డీజిల్ అయితే ఉండదు. అలాంటి టైంలో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఎందుకంటే హైవేలో జరిగితే ప్రాబ్లం ఉండదు, కానీ ఒక్కోసారి లూప్ లైన్స్ లేదా ఏ ఘాటి రోడ్డు లేదంటే ఎవ్వరూ లేని రోడ్స్ ఉంటాయి, ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఏమీ దొరకవు. అలాంటి రోడ్లో నైట్ టైం అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ కార్ ఎలాగ బైపాస్లోనే ఆగింది కాబట్టి కస్టమరు నైట్ అంతా ట్రై చేశాడు, బ్యాటరీ తీసుకొచ్చి స్టార్ట్ చేశారు. ఇంకా లక్కీగా సెల్ఫ్ మోటార్ అయితే ఏమీ అవ్వలేదు. నైట్ అక్కడ వదిలేసి వెళ్ళిపోయి మళ్ళీ కారు దగ్గరికి వచ్చి కార్ని ఒక పది కిలోమీటర్లు లాక్కొని వచ్చారు ఆ సెంటర్కి, తాళ్లపాలెం సెంటర్కి. అక్కడ కూడా మళ్ళీ ట్రై చేశారు, అవ్వలేదు. అవ్వకపోతే అక్కడ ఒక ఎలక్ట్రీషియను మీరు పలానా వ్యక్తి ఫోన్ చేయండి, బండి దగ్గరికి వచ్చి చెక్ చేసి ప్రాబ్లం ఏంటో చెప్పేస్తాడని చెప్పి నా నెంబర్ ఇచ్చాడు. ఆ తాళ్లపాలెం ఎలక్ట్రీషియన్ బ్యాటరీ షాప్ అతను. అతను నెంబర్ ఇవ్వగల నాకు కాల్ చేసి ప్రాబ్లం ఇదని చెప్పారు. నేను బండి దగ్గరికి ఈ టైంకి వెళ్ళాను, నైట్ ఏడు గంటలకి వెళ్ళి చెక్ చేస్తే ట్యాంక్లో పంప్ ఆన్ అవుతుంది కానీ డీజిల్ రావట్లేదు. సో కస్టమర్ చెప్పింది ఏంటంటే మనకి ఈ ట్యాంక్లో పంపు త్రీ డేస్ అవుతుందని మార్చి సెకండ్స్లో తీసుకుని వేసారని చెప్పారు. సెకండ్స్లో తీసుకొని వేసారు కాబట్టి పంపు లోపల పైపులన్నా పోయి ఉండ- వదిలేసి ఉండాలి, లేదంటే పంపు ఒక్కోసారి ఆన్ అయ్యి కూడా డీజిల్ రాదు కదా, స్ట్రక్ అయిపోతే అని నేను అనుకుని పంపు మార్చుకోవాలని చెప్పేసాను డైరెక్ట్గా. ఎందుకంటే ఇందులో డీజిల్ పాయింట్లు డీజిల్ పాయింట్ కొట్టుకుంటుంది, ప- డీజిల్ కొంచెం లైట్గా ఉన్నట్టు చూపిస్తుంది. సరే, కస్టమర్ కూడా ఓకే చెప్పేశాడు, ఆ, రేపు మార్నింగ్ తీసుకురావడానికి, తీసుకొచ్చి మళ్ళీ నెక్స్ట్ వర్క్ చేయించుకుందని. కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చింది, డీజిల్ ఉండకపోతే పరిస్థితి ఏంటి అలాగని. వెంటనే నేను వెళ్ళి డీజిల్ ఫ్లోట్ అయితే తీసి చూస్తే ఇందులో డీజిల్ అయితే లేదు. వెంటనే బాటిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కొని వెళ్ళి కస్టమర్ని బండి మీద తీసుకొని వెళ్ళి ఒక పది లీటర్ల డీజిల్ అయితే, ఒక ఎనిమిది లీటర్ల డీజిల్ అయితే తీసుకొచ్చి బండిలో వేసి ఎయిర్ తీసి బండి స్టార్ట్ చేస్తే ఇప్పుడు బండి అయితే స్టార్ట్ అయిపోయింది.
వీడియో ఆపేలా?
సో దీన్ని బట్టి డీజిల్ మనం కొట్టించేది కాలిక్యులేషన్ పక్కా ఉండాలి, ఓన్లీ మీటర్ని ఒకటే నమ్మకూడదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.